Praise the lord. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. మరొకసారి కలుసుకునే భాగ్యాన్ని దేవాదేవుడు మనకు అందించినందుకు దేవుడికే వందనాలు చెల్లిస్తూ వాక్య భాగానికి వెళ్దాం. ఈ దినమందు మనం బైబిల్ గ్రంథంలో నుంచి ఏం ధ్యానించుకోబోతున్నామంటే, ప్రసంగి గ్రంథంలో ఒక చిన్న ఉపమానం మనకి భక్తుడు చెప్తూ ఉంటాడు. ఉపమానాన్ని మనం మొదటి నుంచి చివరి వరకు ధ్యానించినట్లయితే, మొట్టమొదటిగా ఒక వ్యక్తి, ఒక సింగిల్గా ఉన్న ఒక వ్యక్తి ఉన్నాడు. అలాగే ఇద్దరు వ్యక్తులు ఉన్నారు సపరేట్గా. ఒక వ్యక్తి సింగిల్గానే ఉంటాడు, ఎవరితో కలవడు, తన తన వాటికి తాను పనిచేస్తూ ఉంటాడు. ఆస్తి సంపాదించాలి, డబ్బు సంపాదించాలని తృష్ణ పడుతూనే ఉంటాడు. కానీ ఆఖరి చనిపోయేటప్పుడు అతని ఆస్తి అనుభవించడానికి ఎవరూ ఉండరు. అలాగే అతని ఆస్తి దొంగల పాలో లేకపోతే రాజుల పాలో అవుతుంది. అలాగే ఇద్దరు ఉంటారు, ఇద్దరు ఫ్రెండ్స్గా ఉంటారు, ఇద్దరు కలిసి పనిచేస్తూ ఉంటారు. కలిసి పనిచేసిన డబ్బుల్ని పంచుకుంటారు, దాన్ని అనుభవిస్తారు. అంటే బైబిల్ గ్రంథంలో ఇది దేని గురించి రాయబడింది అంటే ఐక్యమత్యం. ఐక్యమత్యం అనేది చాలా గొప్పది. అదే కథలో లాస్ట్లో ఒక మాట ఉంటుంది, అదేమిటంటే మూడు పేటల తాడు త్వరగా తెగిపోదు కదా. హల్లెలూయా. దీన్ని బట్టి బైబిల్ దేన్ని ప్రోత్సహిస్తుంది అంటే ఐక్యమత్యాన్ని ప్రోత్సహిస్తుంది. అంటే మూడు పేటల తాడు, ఇప్పుడు ఏదైనా తాడు ఉందనుకోండి, అది చిన్నగా ఒక సన్నగా ఉంటే సింగిల్ పేట ఉంటే మనం దాన్ని తెంపేస్తాం. రెండు పేటలున్నా కూడా తెంపగలమేమో. అదే మూడు పేటల తాడు త్వరగా తెగిపోదంటే ఇద్దరు ముగ్గురు కలిసి ఉంటే వాళ్ళని ఎవరు విడగొట్టలేరు. లేకపోతే ఏదో సమస్య ఎదురొచ్చినా కూడా ఒకడికి రాకపోతే ఇంకొకటికి ఆలోచన వస్తుంది, ఇంకొకటి రాకపోతే ఇంకా మూడో వాడికి ఆలోచన వస్తుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఐక్యమత్యంగా కలిగి ఉండగలిగినట్లయితే ఏదైనా సమస్య వచ్చినప్పుడు అందరూ కలిసి ఆలోచించి, అది కుటుంబంలో కావచ్చు, మనం పనిచేసే చోట కావచ్చు, ఐక్యమత్యం కలిగి మనం ఉండగలిగినట్లయితే మనం ప్రతి ఒక్క సమస్యను కూడా సాల్వ్ చేయగలం. అదే బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఎవరైనా కూడా గొడవకు వచ్చారనుకోండి, ఒకడు మరి ఒకరిని ఎదిరిస్తే సింగిల్గా ఉన్న వ్యక్తి ఏం చేయలేడు. అదే ఇద్దరైతే కూడి వాడిని ఎదిరించగలరు కదా అని చెప్తుంది. కాబట్టి ఐక్యమత్యం కలిగి ఉందాం, విభేదాలు లేకుండా కలిసిమెలిసి ఉందాం. ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.